దీప నీ కన్న కూతురు జోష్ణ కాదు అని సుమిత్రకి నిజం చెప్పేసిన వైజయంతి. అసలు ఈ వైజయంతి ఎవరు? జోష్ణ సుమిత్ర కూతురు కాదని దీపే సుమిత్ర కూతురని ఆ వైజయంతికి ఎలా తెలిసింది? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక దీప పెళ్ళి అయిపోయిన తర్వాత సుమిత్ర అయితే తను చేసిన పనికి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అలా బాధపడుతూ ఉన్నప్పుడే శివనారాయణ అయితే సుమిత్రని పిలుస్తాడు, సుమిత్ర సుమిత్ర అని. అప్పుడే ఇక సుమిత్ర అయితే కిందకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఎవరొచ్చారో చూడు అని శివనారాయణ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే వచ్చిన వాళ్ళని చూసి ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. అక్క నువ్వా, ఎప్పుడొచ్చావక్క అని అంటూ సుమిత్ర అయితే వాళ్ళక్క వైజయంతిని పట్టుకొని చాలా అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక వైజయంతి అయితే, ఈ అక్క ఈనాటికి గుర్తొచ్చిందా నీకు అని అంటూ ఉంటే, అది కాదక్క, ఎన్నిసార్లు నిన్ను రమ్మని పిలిచినా ఎప్పుడూ కూడా నువ్వు రాలేదు. అమెరికాలో కూతురింటి దగ్గర ఉంటున్నావు తప్ప కనీసం చెల్లెల్ని చూడ్డానికి ఎన్నిసార్లు పిలిచినా నువ్వు రాలేదు కదా. అమెరికా నేను రాలేను, కానీ నువ్వు కూడా ఇక్కడికి రావడమే మానేశావు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇంతలో పారిజాతం, ఏంటి వైజయంతి ఎలా ఉన్నావో అని అడుగుతూ ఉంటుంది. బానే ఉన్నాను అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది వైజయంతి అయితే. ఎప్పుడో జోష్ణ పుట్టినప్పుడు వచ్చావు, మళ్ళీ ఇప్పుడు వచ్చావు, ఇన్ని రోజులు మీ చెల్లి గుర్తుకు రాలేదా నీకు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఎందుకు గుర్తుకు రాలేదు, ప్రతిరోజు కూడా నేను గుర్తు చేసుకుంటూనే ఉంటాను అని అంటూ ఉంటుంది వైజయంతి. రాక్క లోపలికి వెళ్దాం, ఫ్రెష్ అప్ అయిపోయి భోజనం చేద్దు గాని అని అంటూ ఉంటే అప్పుడే సరే పద అని ఇక వెళ్తూ ఉంటారు వైజయంతి సుమిత్ర అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక జోష్ణ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా జోష్ణ కోపంతో రగిలిపోతూ ఉన్నప్పుడే పారిజాతం జోష్ణ దగ్గరికి వెళ్ళి, ఏంటి జోష్ణ అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. అసలు ఆ పెళ్ళి ఎంత ఆపాలన్నా ఎందుకు గ్రాని ఆపలేకపోయామో అని అంటూ ఉంటుంది జోష్ణ అయితే. శౌర్యని కిడ్నాప్ చేద్దామనుకున్నాము, అది జరగలేదు. చివరికి మత్తు మందు కలిపిన పాలు దీప తాగాలనుకున్నాను, అది జరగలేదు. చివరికి తాళి కనిపించకుండా చేద్దామనుకున్నాము, అది కూడా జరగకుండా చివరికి నా మెడలో పడాల్సిన ఆ తాళి తాతయ్య తీసుకువెళ్ళి దీప మెడలో వేశాడు. సరిగ్గా నిజంగా దేవుడు రాసినట్టే అవుతుందంటావా? ఈ ఇంటి అసలు వారసురాలకి అన్నీ కూడా దగ్గరుండి జరుగుతున్నాయి అంటావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఆ ఒక్క మాట విని ఒక్కసారే పారిజాతమైతే, ఏంటి జ్యోత్స్న అంటున్నావు? ఇంటి వారసురాలకి అన్నీ శాస్త్రోక్తంగా జరిగాయా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే, అది కాదు గ్రాని, ఇంటి వారసురాలకి జరగాల్సినవి ఆ దీపకి జరిగాయి అని అంటున్నానంతే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. లేదు జ్యోత్స్న, ప్రతిసారి కూడా దీపని ఇంటి వారసురాలతోనే నువ్వు పోలుస్తున్నావు. నువ్వు నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నావు. నిజం చెప్పు, అసలు ఈ ఇంటి అసలు వారసురాలు దీపే కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ, గ్రాని ఏం మాట్లాడుతున్నావు? ఎక్కడో ముత్యాలమ్మపురంలో పెరిగిన ఆ దీప ఈ ఇంటికి వారసురాలు ఎలా అవుతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం అయితే ఆ ముత్యాలమ్మపురంలో పెరిగిన ఆ దీప దొరికింది ఇదే ఊరిలో. ఆ కుబేరా దానిని కనలేదు. ఇక్కడ అది బస్టాండ్లో కుబేరకి దొరికితే తీసుకువెళ్ళాడు. ఆ రోజు దాసు ఈ ఇంటి వారసురాలు చనిపోలేదు, బస్టాండ్లో ఎవరు తనని తీసుకువెళ్ళి పెంచారు అని నా కొడుకు చెప్పాడు. అప్పుడు ఆ రోజు కుబేరా ఆర్థికం రోజు నిజం బయటపడినప్పుడే నాకు అనుమానం వచ్చింది. ప్రతిసారి నువ్వు దీపని వారసురాలతోనే పోలుస్తున్నావు. నిజం చెప్పు, నువ్వు అసలేం జరుగుతుంది చెప్తావా, లేకపోతే వెళ్ళి దాసునే నిలదీయమంటావా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. చెప్తాను గ్రాని, నువ్వు అనుకున్నదే నిజం, నువ్వు అనుమానించిందే నిజం. దీపే ఈ ఇంటి వారసురాలు, సుమిత్ర దశరథల కూతురు అని అనంగాల్నే ఒక్కసారే కళ్ళు తిరిగి పడిపోతుంది పారిజాతం. అలా పారిజాతం కళ్ళు తిరిగి పడిపోగానే నీళ్లు తీసుకొచ్చి జ్యోత్స్న అయితే జల్లుతుంది. ఏంటి నువ్వు చెప్పేది? అసలు నువ్వు చెప్పేదానికి నాకు బుర్ర తిరిగిపోయింది అని అంటూ ఉంటుంది పారిజాతం. అందుకే గ్రాని, ఇప్పటి వరకు కూడా ఈ నిజాన్ని నాలోనే దాచుకున్నాను, నీకు చెప్పలేదు. చెప్తే నువ్వు ఇలాగే రియాక్ట్ అవుతావని నాకు తెలుసు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అన్న తరువాత ఇక పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా అలా మాట్లాడుకోవడం అంతా కూడా వైజయంతి వినేస్తుంది. ఇక వైజయంతి వినేసి, అంటే అసలు ఈ ఇంటి వారసురాలు దీప అనమాట. ఆ రోజు సుమిత్ర కూతుర్ని పనివాడికి ఇచ్చి చంపేమని ఈ పారిజాతం పంపించింది. నా మనవరాల్ని ఇంటి వారసురాల్ని చేస్తున్నానని చెప్పింది. అప్పుడే మళ్ళీ నిజాన్ని నేను గనక బయట పెడితే సుమిత్రకి ఏదైనా ప్రాణాపాయం ఉందేమో అని నేను కూడా నిజాన్ని నాలోనే ఇన్ని సంవత్సరాల నుంచి దాచుకున్నాను. కానీ వీళ్ళు ఇంకా వీళ్ళ బుద్ధి మారలేదు. ఈ పారిజాతానికి మనవరాలు కూడా తోడయ్యింది. ఈ ఇంటి అసలు వారసురాలు దీప అంటున్నారు. అసలు ఆ దీప ఎవరు? మొత్తం నేను సుమిత్రని కనుక్కోవాలి అని అనుకుంటూ సుమిత్ర గది దగ్గరికైతే వెళ్తుంది. అంతలో ఇక దశరథ సుమిత్రని నిలదీస్తూ ఉంటాడు. నువ్వు ఇంత నీచంగా ఎలా ఆలోచించగలిగావు? ఒక ఆడపిల్ల పెళ్లిని పెళ్లిపీటల మీద ఆపేయాలనే నీచమైన ఆలోచన నీకెలా వచ్చింది? తాళిని నువ్వే దాచిపెట్టావా? ఈ తాళిని నేను నీ చీరల కింద చూశాను, లేకపోతే ఈ విషయం ఎప్పటికీ కూడా తెలీదు. ఏంటి సుమిత్ర, నువ్వింత దారుణంగా ఎలా తయారయ్యావో? అంటే నీ కూతురికి పెళ్లి జరగకపోతే ఇక ఏ ఆడపిల్లకి కూడా మెడలో తాళి పడకూడదా? అందుకే ఆ భగవంతుడు నీ కూతురు చేసిన తప్పుకి మన చేతుల మీదుగా కార్తీక దీపల పెళ్లి జరిగేలా రాశాడు. కానీ నువ్వు ఈ పెళ్లి కూడా ఆపి ఇంకా దీపకి అన్యాయం చేసి పాపాన్ని మూట కట్టుకోవాలనుకుంటే మా నాన్న మా అమ్మ తాళిని తీసుకువచ్చి మనకి మన కుటుంబాన్ని నాశనం కాకుండా దీపకి అన్యాయం చేసి ఆ ఉసురు మనం పోసుకోకుండా మా నాన్న కాపాడాడు. ఛీ, నువ్వు ఇలా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు అని అంటూ అక్కడి నుంచి దశరథ చీకొట్టి సుమిత్రని వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక వైజయంతి అయితే, ఏంటి సుమిత్ర ఇదంతా, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, దీప ఎవరు అని అడుగుతూ ఉంటుంది ఏమీ తెలియనట్టు వైజయంతి. అప్పుడే ఇదంతా కూడా వివరంగా చెప్తుంది సుమిత్ర జరిగినవన్నీ కూడా. అలా జరిగినవన్నీ చెప్పడంతో, సుమిత్ర, నీ కూతుర్ని నువ్వే అసహించుకుంటున్నావా? నీ కూతురు పెళ్లిని నువ్వే చేతులారా చెడగొట్టాలని చూసావా అని అంటూ వైజయంతి అయితే అంటుంది. ఆ మాట విని ఒక్కసారి సుమిత్ర అయితే, ఏంటక్కా నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఆ దీప నాకా కూతురేంటి అని అంటూ ఉంటే అప్పుడే అది విని వైజయంతి, నాకదే పిచ్చి, నేను చెప్పే నిజాలు తెలిస్తే నీకు పడుతుంది పిచ్చి. నీ కుటుంబానికి మీ అత్త పారిజాతం చేసిన ద్రోహం తెలిస్తే నువ్వు కళ్ళు తిరిగి ఇక్కడే పడిపోతావే అని అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు నాలోనే దాచుకున్న ఆ నిజం, ఆ చేదు నిజం ఇప్పుడు నీ ముందు బయట పెడతాను. ఎందుకంటే ఆ రోజు నీ కూతురు నీకు దూరం అయ్యింది. నీ కూతురు ఎక్కడుందో తెలియక నిజం తెలిసి నువ్వు జీవితాంతం బాధపడాల్సి వస్తుందని నాలోనే ఆ నిజాన్ని దాచుకున్నాను. కానీ ఇప్పుడు నీ కన్న కూతురు దీపే అని తెలిసిన తర్వాత నిజాన్ని బయట పెట్టకుండా ఉండలేకపోతున్నాను అని అంటూ పారిజాతం డెలివరీ టైంలో హాస్పిటల్లో తన కొడుకు కూతుర్ని తీసుకువచ్చి నీ కన్న కూతుర్ని చంపేమని సౌదులకిచ్చి పంపించేసింది. పసిబిడ్డని చంపలేని ఆ సౌదులు బస్టాండ్లో ఆ పాపని వదిలేశాడు. బస్టాండ్లో ఆ పాపని వదిలేసిన తర్వాత సౌదులు యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. కుబేరా అనే అతను నీ కూతుర్ని తీసుకుని వెళ్ళి పెంచుకున్నాడు. ఆ దీప అదృష్టం కొద్దీ మళ్ళీ మీ ఇంటికే చేరింది. ఇలా అని కూడా చెప్పేస్తుంది వైజయంతి నిజాలు అయితే. ఇక పారిజాతం చేసిన కుట్రలు తెలుసుకొని ఒక్కసారే సుమిత్ర కుప్పకూలిపోతుంది. నువ్వు అనుకున్నట్టు జోష్ణ నీ కన్న కూతురు కాదు. పైపెచ్చి వాళ్ళ నానమ్మతో కలిసి ఈ ఆస్తి కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి నిర్ణయించుకుంది జోష్ణ. ఇప్పుడు ఇంట్లో జరిగిన అన్ని అనర్థాలకి కారణం నాకు తెలిసి జోష్నానే అయ్యుంటుంది అని పారిజాతం గురించి, జోష్ణ గురించి వైజయంతి నిజాల్ని సుమిత్ర ముందు బయటపెడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.